తెలుగు హీరోయిన్స్ రెమ్యునరేషన్స్. మృణాల్, శ్రీలీల, రష్మిక ఎంత పారితోషికం అందుకుంటున్నారో తెలుసా? తెలుగులో స్టార్ హీరోయిన్లు చాలా తక్కువగా ఉంటారు. రోజుకో కొత్త హీరోయిన్ వస్తున్న ఈ ఇండస్ట్రీలో నిలదొక్కుని ఉండటం అంటే మాటలు కాదు. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో సరిగ్గా లెక్క పెడితే అరడజన్ మంది స్టార్ హీరోయిన్లు కూడా లేరు. కానీ వాళ్ల రెమ్యునరేషన్స్ మాత్రం ఓ రేంజ్లో ఉన్నాయి. ఆకాశాన్ని తాకేస్తున్నాయి. బాలీవుడ్ హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోని స్థాయిలో మన దగ్గర కూడా ముద్దుగుమ్మలు రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. అసలు తెలుగులో ఎవరెవరు ఎంత పారితోషికం అందుకుంటున్నారో తెలుసా? అనుష్క శెట్టి ఇటీవల మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టితో బంపర్ హిట్ అందుకుంది. నయనతార తర్వాత అనుష్క కూడా అంతే. ఈమె కూడా ఒక్కో సినిమాకు 4 కోట్ల వరకు పారితోషికం అందుకుంటుంది. వరుస సినిమాలతో దూసుకుపోతున్న మృణాల్ తెలుగులో టాప్ హీరోయిన్గా కొనసాగుతోంది. తాజాగా హాయ్ నాన్నతో బంపర్ హిట్ కొట్టింది. ఈ భామ సినిమాకు 4 కోట్లు అందుకుంటుందని టాక్. సమంత కూడా దుమ్ము దులిపేస్తుంది. ప్రస్తుతం ఈమె రెమ్యునరేషన్ 3 కోట్ల వరకు తీసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ భామ ఇటీవల తెలుగులో ఖుషీ సినిమాలో నటించింది. పూజా హెగ్డే మొన్నటి వరకు వరుస విజయాలతో దూసుకుపోతున్న ఈ భామ ఇప్పుడు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది. ఇప్పుడు ఒక్కో సినిమాకు 3 నుంచి 4 కోట్ల మధ్యలో అందుకుంటుంది. ప్రస్తుతం తగ్గినట్టు తెలుస్తోంది. రష్మిక మందన 4 కోట్లు తీసుకుంటుంది. బాలీవుడ్లో యానిమల్తో బంపర్ హిట్ అయ్యింది. ప్రస్తుతం పుష్ప 2లో నటిస్తోంది. ఈ సినిమా హిట్ అయితే ఈమె రేంజ్ మారిపోవడం పక్కా అని చెప్పొచ్చు. శ్రీలీల తెలుగులో ప్రస్తుతం వరుస హిట్స్తో దూసుకుపోతున్న ఈమె ఇప్పుడు ఒక్కో సినిమాకు 1.5 కోటి వరకు తీసుకుంటుందనే ప్రచారం జరుగుతోంది. నిధి అగర్వాల్ కూడా ఒక్కో సినిమా కూడా కోటి వరకు తీసుకుంటుంది. హరి హర వీరమల్లు తర్వాత ఈమె రేంజ్ పెరిగే అవకాశాలున్నాయి. కీర్తి సురేష్ 2 కోట్లు తీసుకుంటుంది. ప్రస్తుతం తాజాగా భోళా శంకర్ సినిమాలో చెల్లెలు పాత్రలో నటించింది. ఈ సినిమా పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఈ సినిమా తర్వాత తెలుగులో ప్రస్తుతం ఎటువంటి సినిమాల్లో నటించడం లేదు. హిందీలో మాత్రం తెరీ రీమేక్లో నటిస్తోంది. కాజల్ అగర్వాల్ ఓల్డ్ is gold అన్నట్లు కాజల్ కూడా రఫాడిస్తుంది. భగవంత్ కేసరి కోసం 2 కోట్లకు పైగానే పారితోషికం అందుకుందని తెలుస్తోంది. ప్రస్తుతం భారతీయుడు 2లో నటిస్తోంది. తమన్నా సినిమాకు దాదాపు కోటి వరకు తీసుకుంటుంది. ప్రస్తుతం ఈ భామకు తెలుగులో అవకాశాలు పూర్తిగా తగ్గాయి. కియారా అద్వానీ 3 కోట్లు సత్యకి ప్రేమ్ కథకి అదే రేంజ్లో అందుకుంది. గేమ్ చేంజర్ కోసం 3 కోట్ల వరకు అందుకుంది. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటోన్న ఈ చిత్రం వచ్చే సంవత్సరం సమ్మర్కు విడుదల కానుంది. రకుల్ ప్రీత్ సింగ్ 70 లక్షలు తీసుకుంటుంది. ఈ మధ్య కాలంలో తెలుగులో ఈమె దూకుడు బాగా తగ్గింది. తెలుగులో ఆ మధ్య కొండపొలం అనే సినిమాలో నటించింది. త్వరలో పెళ్లి చేసుకుంటున్నట్లు టాక్ నడుస్తోంది. సాయి పల్లవి 2 కోట్లు తీసుకుంటుంది. ఆచితూచి సినిమాలు చేస్తోంది. సాయి పల్లవి తెలుగులో ప్రస్తుతం తండేల్ అనే పాన్ ఇండియా చిత్రంలో నటిస్తోంది. ఈ చిత్రంలో నాగ చైతన్య హీరోగా చేస్తున్నాడు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.